హలో అండి, welcome back to our channel Aruna Swarnalatha. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? ఇవాల్టి మన వీడియో క్యాబేజీ కర్రీ అండి. తయారు చేసే విధానం ఎలాగో చూద్దాం. ముందుగా కొద్దిగా ఆయిల్ పోసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొద్దిగా వేగనివ్వండి బాగా. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు ముందుగానే వేసుకోకూడదండి, ఈ విధంగా వేసుకోవాలి. వీటిని ఇప్పుడు కలుపుకోవాలండి. అదేవిధంగా కొత్తిమీర తురుము కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడైతే మేము క్రిస్టల్ సాల్ట్ వేస్తున్నాము, మెత్తని ఉప్పు అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బాగా కలిపేసేయండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఈ మిశ్రమాన్ని కూడా మనం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వీటిని ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. టమాటా ముక్కలు మెత్తబడినాయంటే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి, టమాటా ముక్కలు అయితే ఉడికిపోయాయండి. మనకు కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి అడుగు అంటిందేమో చూసుకోవాలి, అడుగు అంటకుండా బాగా కలుపుకోవాలి. క్యాబేజీని సన్నగా తరుముకొని నీట్గా వాష్ చేసుకొని మేమైతే కుక్కర్లో ఉడికించామండి. ఈ విధంగా ఉడికించవచ్చు, లేదంటే పచ్చిదే కర్రీలో వేసి కలపొచ్చండి. ఇది జస్ట్ ఒక ఆప్షనల్ మాత్రమే, క్విక్గా కంప్లీట్ అవ్వడం కోసం మేము ఉడికించాము. ఈ విధంగా ఉడికించకుండా పచ్చి క్యాబేజీ వేసుకునే పని అయితే అందులో వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి ఒక 5 మినిట్స్. ఇప్పుడు మనం ఉడికించిన క్యాబేజీ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలండి. మొత్తము వాటర్ తీసేసి క్యాబేజీ ముక్కలు మాత్రమే ఇందులో వేసుకోవాలి. ఇందులో ఉడికించిన క్యాబేజీ వేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలపాలండి. చూడండి, క్యాబేజీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.